అంటే ఎందుకంటే సార్ ఇప్పుడు కేసీఆర్ వ్యూహాన్ని బట్టి మనం ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ విషయంలో కవితను తన బిడ్డను అరెస్ట్ చేసినందుకు సైలెంట్గా ఉంటారా, లేకపోతే గతంలో మోడీ పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు, నువ్వు గోకినా గోకకున్నా నేను గోకుతా, లేకపోతే బీజేపీకి సపోర్ట్ చేస్తే వాషింగ్ పౌడర్ నిర్మల క్లీన్ అయిపోతారు అని అంటే ఇప్పుడు బీజేపీకి మళ్ళీ సానుభూతి వ్యక్తం చేసి మద్దతు వాళ్ళకి తన బిడ్డ క్లీన్ చీట్ తీసుకుంటారా, లేదా ఉద్యమం రూపంలో బిడ్డను కాపాడుకోవడానికి ఉద్యమించి బయటపడతాడా అనేది ఇప్పుడు కేసీఆర్ వ్యూహం ఎలా ఉండబోతుంది? దేశంలోనే ఒక గొప్ప రాజకీయ చతురత కలిగిన నాయకుడు కదా. ఇందులో సరిగ్గా మోడీ తెలంగాణలో అడుగుపెట్టే ముందు ఈ అరెస్ట్ జరిగింది.
ఖచ్చితంగా. అంటే
సో మోడీని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ పార్టీ పరంగా బీజేపీని కానీ కేసీఆర్ ఎలాంటి వ్యూహం పాటించబోతున్నాం?
కేసీఆర్ యుద్ధమే అంటాడు, ఈ సంధి లేదు, సంధికాలం పోయింది. ఎందుకంటే మోడీ గారు మన గజ్వేల్ నియోజకవర్గంలో సరిగ్గా 2016లో మిషన్ భగీరథ ప్రారంభోత్సవం మనోహరాబాద్ కొత్తపల్లి రైల్వే లైన్ శంకుస్థాపనకు వచ్చినప్పుడు మీ కరుణా కటాక్షాలు మీ చల్లని చూపులు ఉంటే చాలు అన్నాడు. ఆ తర్వాత ఎన్నో బిల్లులకు వీళ్ళు మద్దతు ఇచ్చారు. నోట్ల రద్దు నుంచి మొదలుకొని 370 ఆర్టికల్ వరకు అన్నిటికీ వీళ్ళు మద్దతు ఇచ్చారు. లేకపోతే ఊరుకున్నారు, అట్లా మద్దతు ఇవ్వకుండా పక్కన ఉన్నారు. కనుక వ్యతిరేకమే చేయలేదు, అవిశ్వాస తీర్మానం కూడా వ్యతిరేకం చేయలేదు. కనుక అనుకూలం చేయలేదు, వ్యతిరేకం చేయలేదు. కనుక సంధి ఉండదని నేను అనుకుంటున్నాను. ఒకటి. రెండోది ఏమవుతుందంటే మనకు ఈ సినారియోలో కేసీఆర్ పెద్ద ఎత్తున ధ్వజమెత్తాడు. రేపు ఎన్నికల్లో కవిత అరెస్టులు సానుభూతి వాడుకునే ప్రయత్నం చేస్తాడు, పెద్ద ఎత్తున సానుభూతి పొందే ప్రయత్నం చేస్తాడు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం విమర్శలు పెడతాడు. అంటే కాంగ్రెస్ కు కౌంటర్ చేయడానికన్నా ఇటు బీజేపీ అధ్యక్షుడు మోడీ గారు ఇవాళ మల్కాజ్గిరిలో రోడ్ షోలో పాల్గొంటున్నాడు కనుక రెండు పార్టీలను ఏకీపారేస్తాడు ఆయన. ఇప్పుడు మన ప్రసంగం చూడబోతున్నాం. ఇటు పక్కన కేసీఆర్ కూడా రేపు ఎల్లుండి నుంచి ప్రస్తుత సభలు మొదలవుతాయి. రేపు ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నది. అది కూడా ప్రెస్ మీటింగ్ పెట్టారు వాళ్ళు, ఎన్నికల కమిషన్ ముగ్గురు కలిసి రేపు షెడ్యూల్ రాబోతుంది. కనుక ఇక అధికారిక సభలు అయితే రేపటి నుంచి ఉండవు, కేవలం పార్టీ సభలే ఉంటాయి. ఇప్పటికే మోడీ గారి పర్యటన ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది. ఈ అధికార సభలు కాకుండా పార్టీ సభలు పెట్టుకుని తిరుగుతున్నారు. వాళ్ళ మల్కాజ్గిరి కూడా పార్టీ సభలే, అధికారిక సభ కాదు, బీజేపీ పార్టీ సభనే. ఇవాళ ఏమవుతుందంటే మూడు ముక్కలాట నడుస్తుంది, ఒకరి మీద ఒకరు. అంటే బీజేపీ బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ విమర్శలు చేస్తుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద బీజేపీ విమర్శ చేస్తుంది, బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ మీద రెండు జాతీయ పార్టీలు విమర్శ చేసుకుంటూ పోతుంది. మూడు ముక్కలాట జరగబోతుంది. తెలంగాణ ప్రజల మీద ప్రజలకు ఈ మూడు పార్టీల్లో ఇవన్నీ అనుకోవాలి. ఒకటి అభివృద్ధి మంత్రం జపిస్తున్న మోడీని అనుకోవాలా? కాదు, రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక డబుల్ ఇంజన్ సర్కార్ కావాలంటే ఇక్కడి నుంచి ఎక్కువ మందిని, డబుల్ ఇంజన్ సర్కార్ ఎట్లాగూ రాదు, కానీ ఎక్కువ మంది ఎంపీలను ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పంపాలా? లేదు రెండు చోట్ల అధికారం లేని బీఆర్ఎస్ కి ఇచ్చి తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి పార్లమెంట్ లో తమ గళం వినిపించడానికి కేసీఆర్ గారు అదే వాదన పెడుతున్నారు కదా, పార్లమెంట్ లో మన తెలంగాణ గళం వినిపించాలంటే బీజేపీ కాంగ్రెస్ ఓట్లు వేయకండి మాకు వే అంటున్నాడు. ఇది రేపు ఎజెండా కాబోతుంది మూడు పార్టీలు.
కానీ ఇది బీఆర్ఎస్ కి గతంలో ఎంతో అధికారాన్ని అపజయం అంటూ లేని అప్రతిహతంగా కొనసాగిన బీఆర్ఎస్ పార్టీకి ఇది వరుసగా దెబ్బ మీద దెబ్బ అనుకోవచ్చా? ఒకటి కాళేశ్వరం కుంగిపోవడం, తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి లేకపోవడం, వరుసగా ఈ అరెస్టులు, ఇవన్నీ.
ఎప్పుడైనా అహంకారంతో పోయిన వాడికి తప్పదు. ముస్సోలిని చూసినాం, హిట్లర్ని చూసినాం, మన దేశంలో ఇందిరాగాంధీని చూసినాం, చాలా మంది చూసినాం. కనుక ఎప్పుడు కూడా అహంకారం ఓడించింది. కేసీఆర్ ను కాంగ్రెస్ గెలవలేదు, మొదటి నుంచి అంటున్నాం. కేసీఆర్ ఓడిండు, కాంగ్రెస్ గెలుపు కాదు. 64 సీట్లనే కాంగ్రెస్ గెలుపు కాదు, కానీ 64 సీట్లలో బీఆర్ఎస్ ఓడిపోయింది. మీరు 103 సీట్లు ఉంటే 2023 డిసెంబర్ లో మనకు ఎన్నికలు కాకముందు నవంబర్ లో 103 సీట్లతో ఫిరాయింపుదారులతో కలుపుకో 88 సొంతంగా, మిగతా ఫిరాయింపు 103 సీట్లలో 39 సీట్లు 64 చోట్ల ఓడిపోయింది.
అవును.
అంటే ఏమైంది? అహంకారం ఓడింది. ఇటు పక్కన బీజేపీ ఏదైతే బండి సంజయ్ మాట ఏమన్నది కూడా కాదు. బండి సంజయ్ ఏమన్నాడు, మేము గట్టిగా బీఆర్ఎస్ వ్యతిరేకించి మేము ప్రయత్నం చేసి వారి అవినీతిని ఎండగడితే చివరికి లాభం పొందింది కాంగ్రెస్. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ కంటే గట్టి విమర్శలు పెట్టింది బీజేపీ. ఆ విమర్శలకు ప్రజలు ఏం చేసిండ్రు, ఓడిద్దాం అనుకున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఏం కనపడదంటే బీజేపీ కనపడింది, అటు పక్క కాంగ్రెస్ కనపడింది. అందుకని వీళ్ళకి 8 సీట్లతో పరిమితం చేశారు, అటు 64 సీట్లు ఇచ్చారు. అందుకనే ఇప్పుడు రాజకీయాలు ఎప్పుడు శివ ఒక్క తీరు ఉండవు. అంటే సోషల్ కెమిస్ట్రీలో HO2 ఎట్లా అవుతుంది అనేది మనం కెమిస్ట్రీలో చెప్పొచ్చు, ఇందులో చెప్పలేము.
అవును. అవును.
కనుక ఎప్పటికీ ఆ పరిస్థితులు మారుతుంటాయి. రెండోది, ఏ రెండు ఎన్నికలు ఒకే విధంగా ఉండవు. 2014లో జరిగిన 18లో జరగలేదు, 18లో జరిగినప్పుడు జరిగింది 19లో జరగదు, 19లో జరిగి 24లో జరగదు. అందుకని వాళ్ళు రేపు పొద్దున ఎన్నికల్లో ఈ మూడు పార్టీలను చూశారు. ఒకటేమో గత 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం చూసిన ప్రజలు రాష్ట్ర స్థాయిలో. ఇప్పుడు 3 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నారు. అందుకని చూడండి మీరు, హామీల అమల్లో అమలు కాకున్నా సరే కనీసం మొదలు పెడదాం అని చెప్పే దానిలో కాంగ్రెస్ పార్టీ వెంట వెంటనే నోటిఫికేషన్ రాకముందే ఇవన్నీ పనులు చేసుకుంది. వాళ్ళు వాటి వరకు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసుకుంటూ పోతూనే ఉంది. గతంలో వాళ్ళు చేసిన పనులు కూడా ఒక్కోసారి అడ్వాంటేజ్ అవుతాయి. ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, తీరా మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా, ప్రభుత్వం వచ్చింది కదా. అందుకనే కవిత అరెస్ట్ అయింది, ఇప్పుడు అయిపోయింది.
అది ఉన్నా సార్, ఇప్పుడు బీజేపీ సడన్ గా రాష్ట్రంలో ఫామ్ లోకి రావడానికి, లోక్సభ ఎలక్షన్ లో ముందు వరుసలో ఉండడానికి, ప్రచారంలో ముందుగా ఫామ్ లోకి రావడానికి అరెస్ట్ గా భావించవచ్చా?
యాక్చువల్గా కావచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు సన్యాసుల మాటలు కావు, పార్టీలన్నీ కూడా రేపు పొద్దున ఎన్నికలు ఎట్లా లాభపడాలని పార్లమెంట్ ఎన్నికల బేస్లా ఉన్న 17 సీట్లలో ఖచ్చితంగా అందరూ 10 దాటి రావాలని కోరుకుంటున్నారు.
అవును.
బీఆర్ఎస్ కి ఆశ లేదు, ఎందుకంటే క్యాండిడేట్స్ దిక్కు లేదు. ఇప్పుడు కూడా మనకు సుమతి శతకారుడు చెప్పాడు, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 వచ్చు గదరా సుమతి అని.
అవును
చెరువు నిండినప్పుడు అందరూ వస్తారు, చెరువు ఎండినప్పుడు దానం నాగేందర్ పోయి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కలిసిండు. సరిగ్గా గేట్లు ఎత్తేసాం, 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు మాకు రావడానికి సిద్ధంగా ఉన్నారని రేవంత్ రెడ్డి మన నాయకులు చెప్తున్నారు.
సార్.
కనుక ఇప్పుడు అట్లా చూసుకుంటే
Okay sir.
సార్, మరో ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, ఇప్పుడు కవిత అరెస్ట్ అయ్యే అవకాశం ఈడీ కేసులో అవినీతి ఎదుర్కొంటుంది ఆరోపణలు.
ఇప్పుడు అట్లా చూసుకుంటే ఏంటంటే
ఒకవేళ ఆమె అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని భావించే కనుక కేసీఆర్ లోకసభలో టికెట్ ఇవ్వకుండా ఉందా, పార్లమెంట్ టికెట్ ఇవ్వకుండా డిక్లేర్ చేసిందా?
కావచ్చు, అరెస్ట్ అయింది ఇప్పుడే మనం వార్త చూస్తున్నాను నేను, కవిత అరెస్ట్ అయిపోయింది.
ఒకవేళ టికెట్ ఇచ్చాక అరెస్ట్ అయితే ఇంకా పరువు పోతుందని భావించి ముందే టికెట్ ఇవ్వకుండా ఏమైనా ఉండొచ్చు.
కరెక్ట్, మీరు అన్నది చాలా చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే రేపు అరెస్ట్ అయినాక చూసినావా ఎటువంటి క్రిమినల్ కిచార్ అని అనకుండా ఎట్లాగో ఎమ్మెల్సీ ఉన్నది, పదవి అయితే ఉన్నది, ఎమ్మెల్సీ అక్కడ కూడా అవసరమే. ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానాలు కూడా మనకు ఏదైతే విధాన మండలిలో అవసరమే. ఇప్పుడే మళ్ళీ ఇచ్చి మళ్ళీ ఓడగొట్టుకున్న దానికన్నా, ఎందుకంటే ఎప్పుడు కూడా పరిస్థితులు బాగాలేనప్పుడు కేసీఆర్ లాంటి వారి వ్యూహం ఎట్లా ఉంటదంటే పదవి ఉన్న వాళ్ళకి మళ్ళీ పదవి ఇచ్చే కన్నా కొత్త వాళ్ళకి ఇస్తే బెస్ట్ కదా. అందుకే నిజామాబాద్ ఎంపీగా గోవర్ధన్ కు
ఎందుకంటే కవిత గారు కూడా చాలా అగ్రెసివ్ గా అన్నారు ధర్మపురి అరవింద్ నిజామాబాద్ లో, మీరు ఎక్కడ పోటీ, not only Nizamabad, మీరు ఎక్కడ ఎంపీగా పోటీ చేస్తే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నేను అక్కడ నుంచి పోటీ చేస్తా అన్న కవిత ఒక్కసారిగా పార్టీ పరంగా టికెట్ రాకపోవడం, ఆమె కూడా ప్రాతినిధ్యం వహించకపోవడం, అందులో ఈ అరెస్టు. ఒకవేళ టికెట్ కన్ఫర్మ్ అయినాక అరెస్ట్ అయితే దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీసేది.
ఖచ్చితంగా మీరు అన్నది కేసీఆర్ చాలా దూరంగా ఆలోచించిండు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసే ఇంటెలిజెన్స్ ఉంటది, బయట చాలా క్లూస్ ఉంటాయి, ఎక్కడి నుంచో సమాచారం ఉంటది. ఇది ఊహించే ఇవ్వకపోవచ్చు. మీరు అనేది చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే రేపు నిజామాబాద్ ఎంపీగా టికెట్ ఇవ్వకపోవడం ప్రధాన కారణం. ఇవ్వకపోవడం ఒకటి, ఖాళీ కూడా పెట్టలే, వేరే వాళ్ళకి ఇచ్చేసాం. ఖాళీ పెడితే కూడా కొంచెం ఆలోచన చేసి చేద్దాం అనుకునే పరిస్థితి ఉంది. కానీ ఆయన మీరు అన్నట్టు సమాచారం ఉండడం బట్టి కవిత ఎట్లాగో జైలు పోతుంది కనుక అక్కడ ఆల్రెడీ ఇప్పటికీ మేము డిక్లేర్ చేసినాం అనే మాట అనుకోవడానికి చేసిన నేను.